Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా మన Guntur వాసవి మార్కెట్ అగైన్ మన HR garments నుంచి. సో అందరూ 2 మీటర్స్ కలెక్షన్ అయితే అడుగుతున్నారు కదా. సో 2 మీటర్స్లో ప్యూర్ లేజర్ క్వాలిటీ అయితే ఈరోజు షేర్ చేసేస్తాను. మొత్తం అన్నీ కూడా మీకు ఈరోజు 2 మీటర్లే వస్తుందండి.
2 నుంచి 2.5.
ఓకే, 2 నుంచి 2.5. ఇగో చూసుకోవచ్చు, మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే వస్తుంది, చాలా క్లియర్గా కూడా ఉంది. సో హ్యాపీగా చూడండి, చక్కగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి. అగో గ్రే అండ్ బ్లాక్లోని చాలా బాగుంది. మీకు ఏదైనా సరే 2 to 2.5 meters అనేది అయితే వస్తుందండి. పక్కా మెజర్మెంట్ అయితే ఉంటుంది. 2 మీటర్స్ అయితే కన్ఫర్మ్. ఎగ్జాక్ట్గా అంటే మనకు up to 2.5, 2 to 2.5 అనమాట. అండ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈవెన్ దుపటాస్కి కానీ లేదా టాప్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్కి అలా కూడా స్టిచ్ చేయించేసుకోవచ్చు. స్ట్రైట్ కట్ టాప్స్ కూడా వస్తాయండి. 2.5 అంటే I mean 2 to 2.5 అనేది. ఇది వచ్చేసరికి మనకి లెహరియా స్టైల్ అంటే ఇలాగ వి ప్యాటర్న్లో లైన్స్ అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ షిబోరి కాన్సెప్ట్ అండి. అంటే టైలరింగ్ ఐడియా ఉండే వాళ్ళకి మళ్ళీ మనం ఐడియాస్ అనేది ఇవ్వని అవసరం లేదు. సో వాళ్ళకే చాలా ఎక్కువగా అయితే ఐడియాలు అనేవి వచ్చేస్తుంటాయి అన్నమాట. అండ్ ఇది కూడా చూడండి, చక్కగా డిజిటల్ మంచి రోజెస్ డిజైన్తో అయితే ఎంబోజింగ్లా ఉందన్నమాట డిజైన్ అనేది. క్వాలిటీ అయితే మనకి చాలా బాగుంటుందండి. వీళ్ళ దగ్గర నుంచి మనం గ్యాప్ తీసుకున్నా కూడా ఇప్పుడు మళ్ళీ అప్లోడ్ చేసే కలెక్షన్ అంతా కూడా మనకి ఎప్పుడు మంచి క్వాలిటీ అయితే ఇస్తుంటారు. ఏది క్వాలిటీ మెన్షన్ చేస్తారో సో సేమ్ క్వాలిటీ అయితే ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది మీకు. ఇవన్నీ ప్యూర్ లేజర్ అండి. మల్టిపుల్ కలర్ కాంబినేషన్లోని వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తున్నాయి. దుపటాస్కి ఓనీ లాగా ఇట్లా క్రాప్ టాప్ డిజైన్ చేసుకోవడానికి చూడండి, మనకి ఏంటంటే షేడెడ్ లాగా అంటే గ్రాఫికల్ డిజైన్ అంటాం కదా, సో అలా వస్తుంది అనమాట బ్యాక్గ్రౌండ్ డిజైన్ అనేది. ఇది వచ్చేసరికి జియోమెట్రికల్ ప్యాటర్న్ డిఫరెంట్ మనకి డిజైన్ 3D ఆర్ట్లా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇగో చూస్తున్నారు కదా, మనకి చెప్పాం కదా ఓనీ కాన్సెప్ట్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఓనీ అనేది మనకి 2 నుంచి 2.25 మీటర్లే ఉంటుంది కాబట్టి ఇది 2 నుంచి 2.5 వస్తుంది. లేదు పెద్దవాళ్ళకైతే మీకు స్ట్రైట్ కట్ టాప్స్ అనేది హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు, బాగుంటుంది రెగ్యులర్ యూజ్ చేసుకునే వాళ్ళకి. లేదా చున్నీస్లా స్కార్ఫ్లా ఎలా కావాలంటే అలా అండి. యూసేజ్ అనేది మీ ఇష్టం అనమాట, ఎలా వాడతారు అనేది. బట్ వీళ్ళైతే అతి తక్కువ ధర. బావు చూడండి అసలు ఫుల్ ఎంత హైలైట్ ఉంది కదా డిజైన్ అయితే చాలా బాగుందండి. ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 50 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. చక్కగా ఎట్ ఏ టైం మీరు ఒక 5 to 6 bits తీసేసుకున్నా మీకు కేజీ వెయిట్లో అంటే ఒక కిలో వెయిట్లో అయితే వచ్చేస్తుంది అనమాట కొరియర్ అనేది మ్యాక్స్.
అది చూడండి, అదిగో డిజైన్స్ అయితే బాగా భలే ఉంది. వైట్ గ్రే అనేది, అది బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మనకు మంచి baby pink rose colour combination. Next ఇగో బ్లూ మీద మనకి ఇట్లా డిజైన్ అయితే హైలైట్ అయిపోతుందండి. ఫ్లోరల్ కాన్సెప్ట్, బ్రైట్ రెడ్ భలే ఉంది. చిల్లీ రెడ్కి వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్, వి డిజైన్లు అయితే హైలైట్ చేశారు. అసలు టైలర్స్కి అయితే వీళ్ళ షాప్ ఎక్సలెంట్ అండి. ఎందుకంటే మనకి మ్యాక్స్ 1 మీటర్ అలా పర్చేస్ చేయాలంటే తక్కువలో తక్కువ మనకి 50-60 రూపీస్ ఉంటుంది. అది ప్యూర్ లేజర్ కావాలంటే. అలాంటిది మన HR garments వాళ్ళు ఏంటంటే 2 to 2.5 meters వస్తుంది. అండ్ రేట్ కేవలం మీకు 50 రూపాయలకి అయితే ఇస్తున్నారు. అది ఇక్కడ ఉన్నామండి Guntur లో అనుకునే వాళ్ళు హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చండి. వీళ్ళ షాప్ అయితే మనకి వాసవి మార్కెట్లో లాస్ట్ లైన్లో అయితే వస్తుంది. స్టెప్స్కి దగ్గరగా అయితే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుందండి, 461. అండ్ మీకు స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నాను కదా, వాళ్ళ ఫోన్ నెంబర్. ఆ ఫోన్ నెంబర్కి చేసైనా రావచ్చు, లేదా మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో షేర్ చేసేసండి పిక్స్ అనేది. నాకెవరు షేర్ చేయొద్దండి, నాకు షేర్ చేసినా యూజ్లెస్ అండి, నా వల్ల ఏం యూజ్ ఉండదు. ఓన్లీ మీరు కలెక్షన్ చూడడానికి మాత్రమే నేను వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తున్నాను. సో మీరు పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళు వీడియో స్టార్ట్ అయిన తర్వాత కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా షాప్ వాళ్ళ నెంబర్స్ ఇస్తాను. వాళ్ళ నెంబర్కి మీరు వాట్సాప్లో పెడితే మాత్రమే రిప్లై అనేది ఉంటుంది. సో నా నెంబర్కి పెడితే రిప్లై అనేది ఉండదు. చూసుకోవచ్చు, కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మనకి. అంటే కొంతమంది హెవీ వితౌట్ గ్యాప్లో అడుగుతారు డిజైన్స్, అలా చిన్న చిన్న డిజైన్స్ ఉన్నాయి, ఎంబోజ్ ప్యాటర్న్ ఉన్నాయి. ఇది చాలా డిఫరెంట్. ఇందాక మనం వైట్ విత్ గ్రే చూసినట్టు మొన్నాము, ఇది వచ్చి మంచి లావెండర్ అండి, బాగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట. వావ్, ఇది కూడా 3D art. Background mehndi green మీద వైట్ విత్ పింక్ కాంబినేషన్ అయితే వస్తుంది. Next bandhani, red bandhani with contrast white design bandhani అనేది. ఇందులోనే మీరు హాఫ్ అండ్ హాఫ్లా ఏదైనా తీసి కూడా మీరు అయితే చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. చెప్తున్నాను కదా, ఐడియాస్ ఉన్న వాళ్ళకి టైలరింగ్లో మరి మనం ఇంకా తగ్గేదేలే అన్నట్టుగా మనం ఇంకా వాళ్ళకి ఐడియాస్ ఇచ్చేది ఏం లేదు. సో వాళ్ళే హ్యాపీగా స్టిచ్ అనేది చేసుకుంటారు. మంచి డిజైనర్ కాన్సెప్ట్లో బుటిక్స్ వాళ్ళకి సూపర్ అనమాట ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అనేది.
అదే ఇంతవరకు రిపీటెడ్ రాలేదు మనకి బండిల్స్లో. ఇలా మనకి ఇంకా బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయండి. సో ఒక్కదానిని మించి అంతకు మించి అన్నట్టుగా ఒకదానిని మించి ఒకటైతే వస్తున్నాయి కలెక్షన్. ఎక్కడ స్కిప్ అవుట్ చేయకుండా చూస్తుంటే హ్యాపీగా మీకు అన్ని డిజైన్స్ కూడా చూడండి. అసలు ఆ కలర్స్ డిజైన్లు సో దేనికి అదే హైలైట్గా అయితే వస్తున్నాయి. సో చక్కగా చూడండి, నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు. ఒక బిట్ మీకు 50 రూపాయలు అండి, 2 నుంచి 2.5 వస్తుంది. కేవలం ఓన్లీ 50 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అండ్ మీరుండే ప్లేస్ బట్టి చూస్తున్నారా, డిజిటల్లో కూడా ఇంకొక డిజైన్ అనమాట ఇది. సో ఇందాకలో వచ్చింది ఒక డిజైన్ అండి, ఇది ఇంకొక డిజైన్ అనమాట.
నెక్స్ట్ ఇదిగో మంచి ఆరెంజ్ బార్డర్లెస్, చక్క బార్డర్ లేకుండా ఓవరాల్గా డిజైన్ అనమాట. ఇది మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ఇదిగో ఇది ఎల్లో కాంబినేషన్ అయితే వస్తుంది. సో 1 by 1 చాలా డిఫరెంట్గా అయితే ఉంది కలెక్షన్. ఇదిగో ఇది చూడండి, మనకి చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. కానీ రేట్ అయితే ఒకటే రేట్, రేట్ అయితే మారేదే లేదు. కలెక్షన్ కూడా ఎక్కడ తగ్గేదే లేదు, రేట్ కూడా మారేదే లేదండి. అంత బాగున్నాయి అన్నమాట. 2 నుంచి 2.5 మీటర్లు 50 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. అన్నీ కూడా లేజరే. మ్యాక్స్ ఇప్పుడు మనం షేర్ చేస్తున్నవన్నీ లేజర్ క్వాలిటీలోనే ఉన్నాయి. ఇందులో మీరు అబ్జర్వ్ చేసుకుంటే మనకి క్రాస్ లైన్ డిజైన్లో అనమాట, విత్ ఫ్లోరల్ కాన్సెప్ట్, ప్లెయిన్ రాకుండా డిజైన్. ఇదిగో ఇది చూడండి, అసలు ఫుల్ డిజైన్ అనమాట. ఇక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కూడా. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్గా 2 to 3 స్టెప్లా అయితే వస్తుంది డిజైన్ అనేది, బాగుంది. నెక్స్ట్ మంచి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఏదైనా 50. ఇదిగో నెక్స్ట్. సో 1 by 1 చక్కగా చూడండి. ఆన్ స్క్రీన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి నచ్చినవి వాట్సాప్లో పింక్ చేసుకోండి. ప్లెయిన్ కాదు, బ్యాక్గ్రౌండ్ ఇగో డిజైన్ ఉంది, ఓకేనా?
ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్.
చూడండి సెల్ఫ్ వస్తుంది, ఇగో బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఉంది ఫుల్ మనకి సెల్ఫ్లోని బాగుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి షిబోరిలా ఇట్లా క్రాస్లోని డిజైన్ అయితే హైలైట్ చేశారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ఎంత డిఫరెంట్ ఉన్నా కూడా రేట్ అయితే ఒకటే. డిజైన్ వైజ్ అయితే మనకి చక్కగా 1 by 1 అయితే వేస్తున్నారు. కలర్స్ డిజైన్స్ కూడా హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. బండిల్కి ఎన్ని వస్తాయి సార్ నార్మల్గా ఇవి?
50 వస్తుంది.
50 వస్తాయి. అంటే మీకు బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. 50 ముక్కలు వస్తాయి అన్నమాట, అంటే 100 మీటర్లు. 50 కూడా 50 డిజైన్స్ ఉన్నాయి మనకి చక్కగా. 50 కూడా 50 డిఫరెంట్ రిపీటెడ్ అలా కాకుండా చక్కగా 50 డిజైన్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి 50 రూపాయలు లెక్కన పడుతుంది. సో మీకు కావాలి అంటే బండిల్ టు బండిల్ అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో మీ ఫ్లెక్సిబిలిటీ అన్నమాట, ఎవరికి ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి హ్యాపీగా. చూడండి బాగుంది లీఫ్ డిజైన్, అది కూడా చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదిగో చిన్నదిగా మనకి డిజైన్స్ అన్నమాట, బ్రైట్ ఆరెంజ్ మీద. సో ఇందాక నవీ బ్లూ చూసాం కదా, ఇందులో బ్యాక్గ్రౌండ్ వచ్చి మనకి యూనిఫామ్ కలర్ అంటాం కదా, బ్యాక్గ్రౌండ్ దాని మీద black and leaf designs colours. So దేనికది highlight. ఈ ప్యాటర్న్ మనకి 3 to 4 colours అయితే ఉంది ఈ డిజైన్లో.
ఇది బ్లూ కాన్సెప్ట్‌లో అయితే వస్తున్నాయి. ఇది కూడా ఓనీల్‌కి దానికి బావుంటదండి. నెక్స్ట్ చూడండి, గ్రేప్ వైన్ కలర్. ద్రాక్ష రంగు అంటాం కదా! సో, అలా వస్తుందనమాట. బ్రింజాల్ కలర్ మీద. అండ్ నెక్స్ట్ ఇది గ్రీన్ షేడ్. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి తెలుసా ఆల్మోస్ట్ మనకి. కేవలం రూ. 50 అండి. ఒక కర్చీఫ్ కొనాలి అంటేనే మనకి మంచిది కావాలి అనుకుంటే 80 రూపీస్ అట్లా పడతది. 100 అలాంటిది చక్కగా ఇక్కడ 2 నుంచి 2.5 మీటర్లు ఉంటుంది బిట్ అనేది. అది కూడా లేజర్, ప్యూర్ లేజర్ అయితే ఇస్తున్నారు. కేవలం రూ. 50 మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. ఇదిగో లెహరియా స్టైల్ గ్రీన్ భలే ఉంది. వన్ బై వన్ చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే అన్ని డిజైన్ చూసారనుకో, సో ఓవరాల్‌గా ఒక ఐడియా వచ్చేసి అప్పుడు హాఫ్ అండ్ హాఫ్ ఏదైనా డిజైన్ చేయించుకోవడానికైనా తీసుకోవచ్చు. చక్కగా క్రాప్ టాప్ కానీ, లెహంగాకి, లంగా ఓణీలా అట్లా మీ ఐడియాస్ బట్టి ఎలా కావాలి అంటే అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇంత తక్కువ ప్రైస్‌లో వస్తుంది కదా! సో ఇలా పర్చేస్ చేసేది ఏదో స్కార్ఫ్ లాగా ఇలా కూడా తీసుకోవచ్చు. లేదా ఓణీలా కూడా షిబోరి కాబట్టి చాలా బాగుంటాయండి. సో నెక్స్ట్ ఇందులోని గ్రే కలర్, అదిగో గ్రే విత్ బ్లాక్ డిఫరెంట్‌గా అయితే ఉంది. నెక్స్ట్ అసలు చాలా డిజైన్స్ అనమాట. ఇవి నేవీ బ్లూ. సో ఒకదానిని మించి ఒకటైతే ఉంది. ఇంకా ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. వేవ్స్ డిజైన్ అండి. స్నఫ్‌లోని డిఫరెంట్‌గా వచ్చిందనమాట డిజైన్ కూడా మీకు. అంటే బ్రాడ్ లైన్స్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇది డిఫరెంట్ జియోమెట్రికల్ డిజైన్ అయితే ఉంది ఓవరాల్‌గా. ఇది కూడా మనకి లైట్ లెవెండర్ ఉంటుంది కదా! సో ఆ కలర్‌లో అయితే ఇస్తున్నారు. ఏదైనా రూ. 50 మాత్రమే పడుతుంది. చాలా క్లియర్‌గా అయితే మెన్షన్ చేస్తున్నాను. లేజర్ అండి. 2 నుంచి 2.5 మీటర్లు అయితే వస్తుంది. చూసుకోవచ్చు చక్కగా. డిఫరెంట్ డిఫరెంట్‌గా అయితే ఉంది. అంటే వీళ్ళకి బండిల్స్ అయితే వస్తుంది. సో ఓవరాల్‌గా బండిల్ టు బండిల్ కావాలి అన్నా తీసుకోండి. లేదు ఇలా మాకు ఒక 10, 20 బిట్స్ కావాలి, లేదా ఒక 5 ఎన్ని కావాలి అన్నా ఇస్తారు. ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా ఇక్కడ Guntur లో ఉన్న వాళ్ళైతే మన వాసవి కాంప్లెక్స్‌కి అయితే విజిట్ చేసేసేయండి. లాస్ట్ లైన్‌లోని స్టెప్స్‌కి ఎడం చేతి పక్క అయితే వస్తుందండి మన HR garments అనేది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు చక్కగా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే ఉంటుంది, షాప్ వాళ్ళ నెంబర్. సో షాప్ వాళ్ళ నెంబర్కి చేసినా కూడా మీకు క్లియర్ కట్గా అడ్రస్ అనేది అయితే మెన్షన్ చేస్తారు. చక్కగా అలా చూసి అయినా వచ్చేసేయండి. చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఇచ్చారు కదా మొత్తం కూడా మనకి మంచి ప్యూర్ లేజర్ క్వాలిటీ చూడండి లైట్ కలర్లోని అసలు భలే స్వీట్ లైట్ స్నో బ్లూ కలర్కి మనకి emboss design full digital floral design అయితే హైలైట్ చేశారనమాట. 2 నుంచి 2.5 మీటర్లు అయితే వస్తుంది కలెక్షన్ అనేది. Starting to ending collection measurement అయితే సేమ్ మెజర్మెంట్ మనకి. ఆ ఫోల్డింగ్ లెంత్లోనే మీకు ఐడియా అనేది వచ్చేస్తుంది మ్యాక్స్.
సో ఇట్లా మీకు మొత్తం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఓవరాల్గా తీసేసుకుంటా అన్నా తీసుకోవచ్చు, ఒకటే కాస్ట్ అనమాట ఇంకా మనకి. సో మార్కెట్తో కంపేర్ చేసుకున్నా కూడా మంచి తక్కువ ప్రైస్కి రాదు.
మార్కెట్లో ఈ టైప్ ఆల్ ఓవర్ డిజైన్స్ ఒకే చోట దొరకవు.
మీ దగ్గర ఏంటంటే చక్కగా అన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఎక్కడైనా మనం బండిల్స్ తీసుకున్నా కొన్ని అయితే వస్తాయండి. కానీ ఇక్కడ చూసుకుంటే మనకి మల్టిపుల్ మిక్స్డ్ డిజైన్స్ అన్నమాట. ఒకటే కాకుండా చక్కగా మంచి మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తుంది మొత్తం కూడా కలెక్షన్. అసలు భలే ఉన్నాయి. ఇందులో 3D flower design concept కానీ, లెహరియాలోని ఎంబోజ్ ఇవన్నీ చూస్తున్నా 3D కానీ ఎంబోజ్లా కనిపిస్తున్నాయి చక్కగా మనకి డిజైన్స్ అనేది. కానీ రేట్ అనేది అయితే సేమ్, ఇంకా రేట్ అయితే మీకు ఏం మారట్లేదు, ఒకటే రేట్కి. ఇదిగో వైట్ బ్యాక్గ్రౌండ్లోని మళ్ళీ మిడిల్లో లైన్స్. నెక్స్ట్ బాటిల్ గ్రీన్కి చక్కగా డిఫరెంట్ థీమ్ ఇట్లా అయితే వస్తుంది కలెక్షన్ అనేది. హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇక ప్యూర్ బ్లాక్ మీద చక్కగా డిఫరెంట్గా మనకి ఫోటోగ్రఫీ డిజైన్ అంటాం కదా, సో అలా అయితే హైలైట్ అవుతుందండి ఇది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఒక ప్లెయిన్కి చక్కగా సింపుల్ ఇట్లా బార్డర్ అనమాట. ఇదైతే ఓన్లీ లాగా స్కార్ఫ్ ఎలాగైనా ఇంకా ప్లెయిన్ కాన్సెప్ట్ కావాలి అనుకునే వాళ్ళు కూడా చక్కగా తీసేసుకోవచ్చు. ఇది కూడా మనకి రెడ్ మీద చూస్తున్నారా డిజైన్ అనమాట, ఇంకా అట్లా floral design, yellow colour. So ఇది కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది మొత్తం. ఇది లెమన్ ఎల్లో కలర్. ఇలా మనకి చాలా బండిల్స్ అయితే ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా చూసుకుంటూ వెళ్తే వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉందండి. అంటే ఇదేనే కాదు, మనం ఏంటంటే ఇంకా వీడియోలు అన్నీ అయిపోయినా కూడా సో అంత ఇంట్రెస్ట్ చూపించరు అని ఒక మెయిన్ కాన్సెప్ట్తో ఒకే కలెక్షన్ అయితే వీడియోలో అయితే ప్రజెంట్ చేసేస్తున్నానండి. ఈరోజు కలెక్షన్ ఏదైనా సరే కేవలం 50 రూపాయలు మాత్రమే పడుతుంది. చక్కగా చెక్స్ ప్యాటర్న్ కూడా ఉంది మల్టిపుల్ కలర్స్లోని. ఇలా బండిల్స్ ఉన్నాయన్నమాట. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ బండిల్ టు బండిల్ అయినా ఆఫర్ ఉందని చెప్పాను కదా, సో ఆ బండిల్స్ కూడా తీసుకోవచ్చు. ఒక కట్ ఇక్కడ పెట్టండి సార్ ఒకసారి బండిల్ అనేది. ఇదిగో ఇలా ఈ బండిల్ ఉంది కదా, ఇప్పుడు ఈ బండిల్కి మీకు 50 ముక్కలు వస్తాయి. సో ఈ 50 కూడా తీసుకుంటాము అన్నా కూడా మీరు వీడియో కాల్ చేసి చూస్తారు కదా, ఒక్కొక్క బండిల్కి ఒక్కొక్క డిజైన్. ఇదంతా మనకి బాందిని డ్రాప్స్ డిజైన్లోని చాలా కలర్స్ ఉన్నాయి, రిపీటెడ్ కాకుండా చక్కగా వైట్ లెహరియాలోని బాందిని డిజైన్, ఇట్లా లెహరియా స్టైల్, ఇలాగ ఈ బండిల్, ఇలా ఒక్కొక్క బండిల్ ఒక్కొక్కలా వస్తుంది అనమాట. ఇదిగో ఇంకా ఇట్లా ఓకేనా. ఇది చూడండి, only leheriya zari lines, digital floral concept, ఇట్లా మనకి డబల్ కలర్ కాంబినేషన్ షేడెడ్ ఇలా వస్తుంది ఈ బండిల్ అయితే. కానీ ఏదైనా ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఓవరాల్గా ప్రైస్ అయితే ఒకటేనండి. 2 నుంచి 2.5 మీటర్లు ఉంటుంది. రేట్ అయితే 50 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.